janasena నాయకులను నడి రోడ్డుపై tdp నేతలు చితక్కొడితే janasena పార్టీ అధ్యక్షుడిగా pawankakyan ఇప్పటి వరకు స్పందించలేదు, ఆ దాడిని ఖండించలేదు. pawankakyan ఆ దాడిని ఖండించకపోయినప్పటికీ janasena నాయకుల తరఫున మేము ఆ దాడిని ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు అప్రజాస్వామికం. tdp నేతలు చేస్తున్న పని మంచిది కాదు అని ఈ video ద్వారా ఖండిస్తున్నాం. janasena నాయకుల్ని నడి రోడ్డుపై ఎందుకు కొట్టాల్సి వచ్చిందో ఒక్కసారి ఈ video చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం. janasena నాయకులను ఎక్కడ కొట్టారు, ఎలా కొట్టారు, ఎందుకు కొట్టారు అనే వివరాల్లో గాన మనం వెళ్తే, తూర్పుగోదావరి జిల్లా kovvur నియోజకవర్గంలో janasena నాయకులు tdpmla Muppuru Venkateswararao దగ్గరకు వెళ్ళేసి, మాకు నామినేటెడ్ పదవులు ఇవ్వట్లేదు, నామినేటెడ్ పదవులు ఇవ్వకపోయినా మేము సర్దుకుంటున్నాము, కానీ కనీసం పార్టీలు మర్యాద కూడా మాకు ఇవ్వట్లేదు అని వాళ్ళు tdp MLAకి మొరపెట్టుకోగా, ఆ tdp నాయకులు ఆగ్రహించి నడి రోడ్డుపై janasena నాయకులపై దాడి చేయటం జరిగింది. janasena పార్టీ అధ్యక్షుడు pawankakyan ఇప్పటి వరకు కూడా ఆయన స్పందించట్లేదు. ఎందుకు pawankakyan ఇలా తమ కార్యకర్తలు తమ నాయకులపై దాడులు జరుగుతూ ఉంటే ఆయన సైలెంట్గా ఎందుకున్నాడు? పార్టీ పెట్టిన తర్వాత జెండా మోసిన కార్యకర్తలను నాయకులను కాపాడుకునే పని చేయాలి. ఈరోజు pawankakyan రాష్ట్రంలో janasena నాయకులపై దాడులు జరుగుతూ ఉంటే అసలు ఎరగమోచని ఉన్నాడు, మనకెందుకులే అని ఉన్నాడు. సర్దుకుపోవాలట, ఏం జరిగినా సర్దుకుపోవాలి అని janasena పార్టీలు pawankakyan, Nagababu కూడా అదే మాట చెప్తున్నారు, మనోహర్ గారు కూడా అదే మాట చెప్తున్నారు. ఎలా సర్దుకుపోతారు? జెండా మోసిన కార్యకర్తలకు నాయకులకు అన్యాయం జరుగుతూ ఉంటే ఎలా సర్దుకుపోతారు? మీరు మాత్రం పదవులు అనుభవిస్తూ జెండా మోసిన కార్యకర్తలు మాత్రం సర్దుకుపోవాలా? మీరు మాత్రం పార్టీ పదవులు ఎలగబెడుతూ janasena కార్యకర్తలు నాయకులు మాత్రం దెబ్బలు తింటూ జెండాలు మోస్తూ ఉండాలా? ఆలోచించండి pawankakyan గారు. ఈరోజు janasena పార్టీ జెండా మోసిన నాయకులు అన్యాయం జరిగింది, వాళ్ళపైన దాడి జరిగింది. ఆ దాడిని మీరు ఖండించాలి, పబ్లిక్గా ఆ దాడిని ఖండించాలి. tdp పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి chandrababunaidu గారికి మీరు ఫిర్యాదు చేయాలి.
ఇలాంటి దాడులు మళ్ళీ జరిగితే మేము సీరియస్గా తీసుకుంటాము అని స్టేట్మెంట్ ఇవ్వాలి. ఒక పార్టీ అధ్యక్షుడిగా అలా ఇవ్వలేదు అంటే మీరు ఆ పార్టీ నాయకుడిగా మీరు పనికి రారు అని అర్థం. జెండా మోసిన janasena నాయకులకు ఒక అధ్యక్షుడిగా ఉండాలి అంటే వాళ్లకు న్యాయం జరగాలి, వాళ్ళపైన దాడులు జరిగితే వాటిని ఖండించాలి, గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. మన నాయకుల్ని, పార్టీలోని నాయకులను, కార్యకర్తలను కాపాడుకోలేనటువంటి నాయకుడు ఇక ఏం పార్టీని నడిపిస్తాడు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.